ముదిరాజ్ సామాజిక వర్గం వారిని బీసీ-డీ గ్రూప్ నుండి బీసీ-ఏ గ్రూప్కు మార్చాలని తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ నల్గొండ జిల్లా అధ్యక్షుడు పిట్టల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 15 నెలలు కావస్తున్నప్పటికీ తమ డిమాండ్ను పట్టించుకోకుండా కులగణన పేరుతో కాలయాపన చేస్తుందని విమర్శించారు. శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్న ముదిరాజులకు అన్ని రంగాలలో సరైన గుర్తింపు దక్కడం లేదని అన్నారు. ఒక వర్గం తమ వృత్తికి ఆటంకం కలిగిస్తూ బీసీఏలో కొనసాగుతున్నారని, అదే వృత్తి చేస్తున్న తమను మాత్రం బీసీడీలో చేర్చి సంక్షేమ పథకాలకు దూరం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలలో అత్యధిక సంఖ్యలో ఉన్న ముదిరాజులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని పార్టీలు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. బీసీడీ నుండి బీసీఏలోకి మారిస్తే ముదిరాజ్ విద్యార్థులకు విద్యా ఉద్యోగాల పరంగా న్యాయం జరుగుతుందని అన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ ఆలస్యం చేయడం వల్ల పేద విద్యార్థులను చదివించడానికి వారి తల్లిదండ్రులు పుస్తెలు తాకట్టు పెట్టాల్సిన దుస్థితి దాపురించిందని అన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ను సకాలంలో విడుదల చేసి పేద విద్యార్థుల్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చకపోతే కేసీఆర్ ప్రభుత్వానికి పట్టిన గతే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పడుతుందని హెచ్చరించారు. మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కేశబోయిన శంకర్ ముదిరాజ్, జిల్లా ప్రధాన కార్యదర్శి పిట్టల రామకృష్ణ, మహిళా నాయకురాలు గీత, చాగంటి రాములు, గుడిసె పరశురాములు, తోట నాగరాజు, కుంభం సైదులు, లొంక నాగరాజు తదితరులు ఉన్నారు.
ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 15 నెలలు కావస్తున్నా కానీ కులగణన పేరున కాలయాపన చేస్తూ మా ముదిరాజులకు, అంటే బీసీ కులాలలో అత్యధికంగా ముదిరాజు సంఖ్యలో తేలింది. అయినా కానీ ముదిరాజులకు బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేర్పనందుకు మేము మీ ముందుకు రావడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అత్యధికంగా ఉన్న ముదిరాజులను ఒక వర్గమేమో మా వృత్తికి ఆటంకం కలిగిస్తూ వారు బీసీఏలో ఉన్నారు. మమ్మల్ని మాత్రం బీసీడీలో వేసి మాకు ఎలాంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరంగా ఉండడం జరుగుతుంది. కావున మమ్మల్ని బీసీడీ నుంచి బీసీఏకి ఇంతకుముందు మార్చారు. ఆ జీవోని మళ్ళీ కోర్టులో వేసి దాన్ని నిలుపుదల చేసి మాకు చాలా తీరని అన్యాయం చేశారు. కనుక ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వము మమ్మల్ని అత్యధిక సంఖ్యలో తెలుపుతూ మా పట్ల సానుభూతి చూపిస్తూ మమ్మల్ని బీసీడీ నుంచి వీలైన త్వరలో ఏలకు చేర్చాలి. అదేవిధంగా బీసీలను రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అత్యధికంగా ఉన్న మా ముదిరాజులకు ప్రత్యేక పెద్దపీట వేస్తూ వారికి ప్రతి రాజకీయ పార్టీ కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ అధిక ప్రాధాన్యత కల్పించాలని మరి కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి పేద విద్యార్థులు, ముదిరాజుకు సంబంధించిన పేద విద్యార్థులకు కూడా చాలా అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్ పేరు మీద కాలయాపన చేస్తూ వారికి ఎలాంటి తల్లిదండ్రులు ఈరోజు పుస్తకాలు కుదబెట్టి వాళ్ళ తండ్రులను పిల్లలను చదివిస్తున్నారు. ఈ ఫీజు రియంబర్స్ ఆలస్యం కావడం వల్ల వాళ్ళు ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు కట్టే వడ్డీ కూడా సరిపోతుందని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. రాబోయే కాలంలో ఈ బీసీడీ నుంచి ఏకి మార్చకపోయినట్లయితే రాబోయే కాలంలో కేసీఆర్ పట్టిన గతే మీకు కూడా పడుతుందని మేము తీవ్రంగా హెచ్చరించడం జరుగుతుంది.
ముఖ్యంగా ముదిరాజుల యొక్క డిమాండ్ ఏంటంటే, గతంలో రాజశేఖర్ గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో GOMS 19 ద్వారా ముదిరాజుల యొక్క స్థితిగతులపై అధ్యయనం చేసి ముదిరాజులు బీసీడీలు ఉన్న ముదిరాజులని బీసీకి ఏలకు చేర్చి GOMS 19 ద్వారా చేర్చడం జరిగింది. ఈ విషయంపై అయితే ప్రభుత్వం వెంటనే స్పందించి ముదిరాజులు జరుగుతున్న అన్యాయానికి వాళ్ళ యొక్క అభివృద్ధి కొరకు వాళ్ళని బీసీ డి నుండి చేర్చిన GOMS 19ని వెంటనే పునరుద్ధరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులు మరి 40% ఉన్నారు. మరి 14% ఉన్న ముదిరాజులు అన్ని కులాలలో అత్యధికంగా వెనుకబడిన కులం అంటే ఒక ముదిరాజులే. మరి గత ప్రభుత్వాలు కూడా మరి వివిధ కాలయాపన చేసి ముదిరాజులు తిరిగి అన్యాయం చేసినది. మరి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ముదిరాజుల యొక్క ముఖ్యమైన డిమాండ్ వారి యొక్క బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ఏ విధంగా అయితే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిరో ఆ మేనిఫెస్టో పెట్టిన విధంగా బీసీ నుంచి చేర్చే విషయంలో వెంటనే శ్రద్ధ తీసుకొని ముదిరాజులని ఏ గ్రూపులో చేర్చవలసిందిగా ఈ సందర్భంగా ముదిరాజు సంఘం డిమాండ్ చేస్తున్నది.